Hi guys, welcome to Mounika Monu YouTube channel. ఈరోజు మనం మష్రూమ్ కర్రీ పాత పద్ధతిలో చాలా యమ్మీగా ఎలా చేయాలో తెలుసుకుందామా? మనకు తెలుసు మష్రూమ్ అంటేనే చాలా హెల్తీ రెసిపీ, ప్రోటీన్ ఉంటుంది. ఫస్ట్ మనం మష్రూమ్స్ తీసుకొని ఆ మష్రూమ్ని బాగా పీల్ చేయాలి. బై బ్లాక్లో బ్లాక్గా ఉంటుంది, ఆ పీల్ తీసేసి మనము ఫస్ట్ ఒక బాణీలో పె బాణీ పెట్టుకొని ఆనియన్స్, టమాటో, మిర్చి అండ్ అల్లం పేస్ట్ బాగా వేయించాలి. అండ్ మష్రూమ్ని ఇలా ఈ విధంగా కట్ చేసుకొని అట్లా యాడ్ చేయాలి. యాడ్ చేసేసి మనము బాగా దాన్ని ఫ్రై చేయాలి. ఫ్రై చేశాక మనం కర వన్ కా వన్ గంట కారము అండ్ ఓ సాల్టు అండ్ పసుపు, మసాలా యాడ్ చేసి దాన్ని బాగా కలపాలి. ఇక్కడ ఈ రెసిపీకి ఒక పౌడర్ యాడ్ చేస్తే పాత పద్ధతిలో చాలా యమ్మీగా వస్తుంది ఈ మష్రూమ్ కర్రీ. అండ్ వాటర్ బాగా దండిగా యాడ్ చేయాలి, ఎందుకంటే అది బాయిల్ కావాలి కాబట్టి ఫస్ట్ బాగా మనము బాయిల్ చేయాలి. ఈ ఈ పప్పుల పొడిని మనము ఈ విధంగా తయారు చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. జస్ట్ పప్పులో ఎల్లిపాయ అండ్ ఉప్పు వేసి ఆ పౌడర్ని రెడీగా పెట్టుకోవాలి. అది బాగా బాయిల్ అయినాక సాఫ్ట్గా అప్పుడు మనం ఈ పౌడర్ని దాంట్లోకి యాడ్ చేయాలి. ఈ పౌడర్ వేయడం వల్ల మనకి మష్రూమ్ అనేది చాలా యమ్మీగా వస్తుంది, లైక్ సాఫ్ట్గా. అండ్ లైక్ ఈ మష్రూమ్ తింటే నాన్ వెజ్ కూడా పనికిరాదు. ఈ పౌడర్ని యాడ్ చేశాక మనకు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి మనం కూడా. మీకు గ్రేవీలాగా కావాలా, లేక గ్రేవీలాగా ఉంటే కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసేసుకుంటే అంతే సరే. అండ్ ఈ మష్రూమ్ అనేది పప్పుల పొడి యాడ్ చేస్తే వలన జిగురు అనేది వస్తుంది. అండ్ చపాతీ కానీ రోటీ కానీ ఎంతో బాగుంటుంది. అండ్ రైస్ కూడా మీరు ట్రై చేసి కమెంట్ సెక్షన్లో తెలుపుతారనుకుంటా. Please like, share and subscribe to Mounika Monu YouTube channel. Thanks for watching.